హలో అండి, welcome back to best of Swati. ఈరోజు అయితే నేను ఒక స్వీట్ ఐటెంతో అయితే వచ్చానండి. ఇదే గులాబ్ జామున్ రెసిపీ అండి. ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్తో అయితే నేను ఈరోజు గులాబ్ జామున్ అయితే చేశానండి ఇంట్లో. చాలా ఈజీ అండి, ఎవరైనా చేసేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకుంటే జామున్ చేయడం అయితే చాలా ఈజీ అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో జామున్ అయితే. ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. దీనికోసం అయితే ముందుగా మెజర్మెంట్ కప్పుతో అయితే నేను పిండిని చూపిస్తాను. 1.5 కప్ అయితే పిండి తీసుకున్నాను నేను. తర్వాత అదే కప్పుతో ఇప్పుడు పాకానికైతే చూపిస్తాను. అదే కప్పుతో ఒక 3 కప్స్ అయితే చక్కెర తీసుకోవాలి. పిండి ఎంత ఉంటుందో దానికి డబల్గా చక్కెర తీసుకోవాలన్నమాట మనము. తర్వాత అదే కప్పుతో 3 కప్స్ వాటర్ అయితే తీసుకోవాలి. ఇలా వాటర్ని వేసేసుకోవాలి మొత్తాన్ని. తర్వాత ముందుగా అయితే దీనినైతే పాకానికి పెట్టేసుకోవాలి మనము. ఇలా పెట్టేసుకొని బాగా కలుపుకోవాలి. మనం పాకానికి పెట్టేయగానే బాగా ఒకసారి ఇలా కలిపేసుకోవాలన్నమాట. లేకపోతే చక్కెర అంతా కింద అంటుకొని పోతుంది. ఇప్పుడైతే మనం పిండిని కలిపేసుకుందాం. దీంట్లో అయితే నేను ఇందాక చూయించిన కప్పుతో హాఫ్ కప్ అయితే పాలు నీళ్ళు కలిపి తీసుకున్నాను. దీంట్లో అయితే కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండిని అయితే వేళ్లతో కలుపుకోవాలన్నమాట. ప్రెషర్ వేసి పిండిని మాత్రం కలపొద్దు. ఇలా స్మూత్గా కలిపేసుకోవాలి. మనం చపాతీ కోసం అయితే పిండిని ఎలా కలుపుతామో అలా అయితే కలపొద్దు అనమాట. దీనికి పిండి చాలా స్మూత్గా ఉండాలి మనకు పిండి. పిండి గట్టిగా ఉంటే మనకు జామున్ అనేది సరిగ్గా రాదు. అందుకే పిండిని స్మూత్గా కలిపేసుకోవాలి మనము. ఇలా చేతి వేళ్ళతో అయితే కలుపుకోవాలి. ఇలా పిండిని మొత్తాన్ని కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోవాలి.
ఇది మనం జామున్ చేయడం అంటే మనం పిండి కలిపే దాంట్లోనే ఉంటుందండి మొత్తం. పిండి బాగా కలుపుకుంటే జామున్ అనేది ఎక్కడ విరగకుండా అయితే వస్తాయి. ఇప్పుడైతే చేతిలో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఎక్కడైనా ఇలా సైడుకు ఉన్న పిండి మొత్తం అంటేసుకుంటుందన్నమాట మనము నెయ్యి వేయడం వలన. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడే మనకు తెలిసిపోతుందండి. ఇలా చూస్తున్నాను కదా వీడియోలో, మనం వేలితో ఇలా అన్నప్పుడు పిండి అనేది ఇలా స్మూత్గా అవ్వాలి. మనం పిండిని కూడా ఇలా రెండుగా చేసినప్పుడు ఈజీగా వచ్చేయాలన్నమాట పిండి. అలా వచ్చేస్తే పిండి పర్ఫెక్ట్గా కలిపినట్టు. అంతే అండి, పిండి అయితే కలిపేసుకున్నాము. దీన్ని అయితే ఇలా మూసి పెట్టేసుకోవాలి ఒక 10 మినిట్స్ వరకు. తర్వాత ఇప్పుడు పాకంలో అయితే చక్కెర మొత్తం కరిగిపోయింది. ఇలా మొత్తాన్ని కలుపుకోవాలి. మనం ఫస్ట్ పాకానికి పెట్టేసుకొని పిండి కలుపుతూ ఉంటే అంతవరకు పాకం రెడీ అయిపోతుంది మనకు. తర్వాత దీంట్లో అయితే ఇలాచీ పౌడర్ వేసుకున్నాను కొద్దిగా. మనకు పాకం అయ్యిందో లేదో తెలుసుకోవడానికి ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. ఇలా పాకానికి కొంచెం వేలుకు అంటించుకోవాలన్నమాట. అంటించుకున్న తర్వాత అది తీగ పాకంలాగా ఇలా సాగొద్దు, రెండు వేలకు అంటుకోవాలి పాకం అంతే. అలా అయితే పాకం రెడీ అయినట్టే. ఇప్పుడు పిండిని ఈ చిన్న స్పూన్ చూపిస్తున్నాను కదా, ఇలా స్పూన్లో తీసుకోవడం వలన మనకు బాల్స్ అనేది అన్నీ ఒకే సైజులో వస్తాయన్నమాట. తర్వాత ఇలా రెండు చేతు మధ్యలో అయితే పిండిని పెట్టేసుకొని ఇలా బాగా స్మూత్గా చేసేసుకోవాలి. ఇలా చేయడం వలన మనకు బాల్స్ అనేది ఎక్కడ క్రాక్ రాకుండా స్మూత్గా వచ్చేస్తాయి. బాల్స్ అనేది క్రాక్ వస్తే మనకు దాన్ని డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్లో వేస్తాం కదా, అప్పుడైతే అవి అనేది విరిగిపోతాయి. అందుకే ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని అయితే మనం బాల్స్ను రెడీ చేసుకోవాలి. రెండు చేతులకు కొద్దిగా నెయ్యి అయితే పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇలా మొత్తం అన్ని బాల్స్ని అయితే రెడీ చేసి పెట్టేసుకోవాలి మనము. ఇలా బాల్స్ అన్నీ రెడీ అయిపోయాయి చూడండి.
తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న ఆయిల్లో 50% వరకే బాల్స్ వేసుకోవాలి. ఆయిల్ మొత్తంలో వేసేసుకోకూడదు బాల్స్. అలా వేయడం వలన అన్ని బాల్స్ అయితే మంచిగా డీప్ ఫ్రై అవ్వవన్నమాట. అందుకే కొన్నే వేసేసుకోవాలి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే ఉండాలి. లో ఫ్లేమ్లోనే ఉంటేనే బాల్స్ అనేది లోపలి నుంచి వేగుతాయి మనకు. లేదంటే పైన పైననే రెడ్గా అయిపోతాయి, లోపలంతా పిండి పిండి అలాగే ఉండిపోతుంది. అందుకే లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వీటిని అయితే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా గరిటెతో రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వలన బాల్స్ అనేది రెండు వైపులా బాగా వేగుతాయి. నేనైతే బాల్స్ అనేది మొత్తం డీప్ ఫ్రై చేసేటప్పుడు అయితే వీడియో తీయలేదండి, వీడియో లెంతీగా అవుతుందని. ఇలా మొత్తాన్ని బాగా రెడ్గా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇవి అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. గులాబ్ జామున్ అనేది ఇష్టం లేని వాళ్ళైతే ఎవరు ఉండరు, అందరూ చాలా ఇష్టంగా అయితే తింటారు వీటిని. మనకు ఏ పండుగ వచ్చినా ఫస్ట్ గుర్తుకొచ్చేది గులాబ్ జామునే అండి. ఎందుకంటే ఇవి తొందరగా ఈజీగా చేసేసుకోవచ్చు కదా, అందుకే ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పాకంలో వేసేసుకోవాలి. ఇవి పాకంలో వేసుకునే ముందు పాకం అయితే పూర్తిగా వేడిగా ఉండొద్దు, పూర్తిగా చల్లగా ఉండొద్దు, గోరువెచ్చగా ఉండాలి పాకము. పాకం పూర్తిగా వేడిగా ఉన్నప్పుడు వేసేస్తే బాల్స్ అనేది విరిగిపోతాయి. అందుకే పాకం అనేది గోరువెచ్చగా ఉండాలన్నమాట. బాల్స్ కూడా వేడిగా ఉన్నప్పుడు వేయొద్దండి. అన్నీ డీప్ ఫ్రై చేసిన తర్వాత అన్నీ ఒకటేసారి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేయాలి. తర్వాత ఇప్పుడు చూస్తే బాల్స్కంతా మొత్తం పాకం అంటింది చూడండి ఎంత బాగా. ఇలా మొత్తం అంతా పాకంలోకి మునిగిపోయాయి అన్నమాట. ఇంతే అండి. నేనైతే వేరే బౌల్లోకి వేసేసుకొని పైన కొద్దిగా పిస్తాతో అయితే గార్నిష్ చేసేసుకున్నాను. అంతే అండి, జ్యూసీ జ్యూసీగా గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయాయి. చాలా ఈజీ అండి ఇది చేసేసుకోవడము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.
నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే అండి, ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది.